Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు గీతు వాళ్ళ ఫ్రెండ్ రిషికి ఒక చిన్న పువ్వు తీసుకొచ్చి ఇచ్చింది, ఆ చిన్ని జుట్టులో పెట్టుకోవడానికి. రిషి ఆ పువ్వు పెట్టుకుని స్కూల్కి బయలుదేరి వెళ్తుంది. ఈరోజు నేను కూడా వెళ్తున్నాను బస్ ఎక్కించడానికి రిషితో పాటు.
నేనైతే ఈరోజు కూరగాయలు తీసుకొచ్చాను. ప్రతి గురువారం రోజు ఇక్కడ సంత పెడతారు. మా ఇంటి పక్కనేనమాట, దగ్గరేను. అమ్మాయి వాళ్ళ బస్సు కూడా అక్కడే ఉండేది. ఇంకెలాగో పనిలో పని అయిపోయింది అని చెప్పేసి వాళ్ళని బస్సు ఎక్కించడానికి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. లాస్ట్ వీక్ తీసుకున్నాను, అవి 160 అయినాయి అయ్యాయి ఈ వారం. ఈ క్యారెట్ కీరా ఎక్కువ బాక్స్లోకి వాడేది. ఆలు అంటే ఇంకా చెవి కోసేసుకుంటారు మా వాళ్ళు. మేము వెళ్ళేసరికి కూరగాయలు అయిపోయినాయి చాలా వరకు. వాళ్ళు 6కి వస్తారు, 7:20 ఆ టైంలో వెళ్ళినా అయిపోయినాయి ఈ వారం చాలా. లాస్ట్ వీక్ అయితే కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఇంకా దీనిలోనే వేరు చేసి పెట్టేసేయాలి. దొండకాయ అన్నీ ఇలా సపరేట్ సపరేట్గా పెట్టేసుకుంటే త్వరగా అయిపోయింది మన పని. ఇవి ఎందుకు ఈ వారం నుంచి వీక్లీకి ఎంత ఖర్చు పెడతామో మేము చూడాలి, అందుకని చెప్పేసి మెయిన్గా నేనే తీసుకురావడం. ఈ రోజు నుంచి కౌంట్ ఫస్ట్ కూరగాయలతో స్టార్ట్ చేస్తా. ఎంత ఖర్చు పెడతామో తెలియాలి అసలుకి. రిషి అయితే బస్ ఎక్కి, మమ్మీ బెండకాయలు తీసుకో, నాకు కాకరకాయలు వద్దు, నాకు నచ్చదు అని చెప్పింది. రిషి అన్నట్టు అక్కడ కాకరకాయలు లేవు, అయిపోయాయి. నిన్న కాకరకాయ కూర బాక్స్లో వేసింది, నాకు నచ్చలేదు, బాగలేదు అని చెప్తుంది. వచ్చేసి ఏవి తీసుకున్నా కిలో 30 రూపీస్ అనమాట. ఒక్కో దానికి ఒక్కో కాస్ట్ కాకుండా అన్నీ కలిపేసి వెయిట్ ఎంత ఉంటే ఆ వెయిట్ని బట్టి కిలో 30 రూపీస్ చొప్పున తీసుకున్నారు. లాస్ట్ వీక్ అయితే 40 రూపీస్ తీసుకున్నారు.
ఇవేను తీసుకొచ్చినాయి. ఇంకా బెండకాయలు, పచ్చిమిర్చి, కీర, టమోటా, దొండకాయలు, బీట్రూటు, క్యారెట్, ఆలు అనమాట. ఇవి మొత్తం వచ్చేసి 6.5 kgs అయినాయి. 195 అయితే ఇంకో 5 రూపీస్కి మునక్కాయ తీసుకొచ్చాను. 2 మునక్కాయలు 10 రూపీస్ అంట. ఒక మునక్కాయ ఇచ్చింది, మునక్కాయ తీసుకొచ్చాను. మనం బెండకాయలు ముదిరినయా బాగున్నాయా చూడడానికి ఇలాగంటాం కదా, వీటిలో నుంచి నీరులాగా బయటకు వస్తుంది. ఇది కొంచెం సేపు ఇలానే బయట ఉంచితే ఇవి ఆరిపోతాయి అని ఇంక ఇలానే బయట ఉంచాను. కొంచెం సేపటి తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా.
నేనైతే ఆలు ఎక్కువ తీసుకొచ్చాను. ఆలు మా వాళ్ళు బాగా తింటారు, పిల్లలిద్దరికీ ఇష్టము. అందుకని చెప్పేసి ఒక 2 టైమ్స్ చెయ్యొచ్చు అని చెప్పేసి ఆలు ఎక్కువ తీసుకొచ్చాను. మీ ఏరియాలో రేట్లు ఎలాగున్నాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.